అనుకూలముగా ఇష్టముగా ఉండాలి. ఇక్కడ అంటాడు ఆయన, నీ ఆలోచనలో నేను దేవునికి భయపడుతున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు అడిగేవి కానీ నువ్వు ఆలోచించేవి కానీ దేవునికి ఇష్టముగా ఉండాలి. అప్పుడే ఆయన మనకి అనుగ్రహిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆలోచనకు మించి చాలాసార్లు ఆలోచిస్తాం, మన స్తోమతకు మించి ఆలోచిస్తాం, మన యొక్క ఉద్దేశాలకు మించి ఆలోచిస్తాం. నేను అంటాను, ఏ ఆలోచన అయినా నీకు కలుగుతున్నటువంటి ఏ ఆలోచన అయినా దేవుని చిత్తానికి మనము విడిచిపెట్టాలి. ప్రభువా, నీ చిత్తం అయితే నా పట్ల ఇది జరిగించు, నెరవేర్చు. ఇదిగో నేను ఆలోచిస్తున్నాను ప్రభా, ఈ ఆలోచనలో కూడా ఒకవేళ నీకు ఆయాసకరమైన ఆలోచనలు ఏమని నేను ఆలోచిస్తే దయతో నన్ను క్షమించు ప్రభా, నాకైతే ఇది కావాలి, నీవు నాకు ఇయ్యి ప్రభా. హల్లెలూయా, హల్లెలూయా. ఇలా నువ్వు అడగగలిగితే నీ కార్యములో ఆయన సఫలపరుస్తానని వాగ్దానం ఇస్తున్నాడు. మూడవదిగా చూద్దాం చూడండి, సామెతల గ్రంథము 16 అధ్యాయము 2-3 వచనాలు చదవండి. సామెతల గ్రంథము 16 అధ్యాయము.
ఒకని నడతలన్నీ వాని దృష్టికి నిర్దోషములుగా కనబడును.
ఒకని నడతలన్నీ వాని దృష్టికి నిర్దోషముగా కనబడుచున్నవి.
యెహోవా ఆత్మను
యెహోవా ఆత్మను
పరిశోధించును.
ఆత్మలను పరిశోధించును.
నీ పనుల భారము యెహోవా మీద నుంచుము.
నీ పనుల భారము యెహోవా మీద ఉంచుము, ఆయన నీ ఉద్దేశములను ఏం చేస్తాడటండి?
అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును.
సఫలపరుస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. మన పనుల భారము ఎవరి మీద వేయాలటండి? అప్పుడు నీ ఉద్దేశములన్నీ కూడా ఆయన ఏం చేస్తాడు? సఫలపరుస్తాడు. మనకి చాలా ఇష్టం వచ్చిన ఉద్దేశాలు, బోల్డ్ ఉద్దేశాలు ఉంటాయి. అవన్నీ ఎలా పడితే అలా దేవుని మీద వేయడానికి వీలు లేదు. ఆయనకి ఇష్టమైన ఉద్దేశాలు కలిగి ఉండాలి. ఆయన తలంపులు వంటి తలంపులు కలిగి ఉండాలంటున్నాడు. ఆయన పరిశుద్ధులై ఉండలాగని మీరును పరిశుద్ధులై ఉండమంటున్నాడు. ఆయన నీతిమంతుడుగాక ఆయన పిల్లలైన మనమును కూడా ఎలా ఉండమంటున్నాడు? ఆయన నీతి కలిగి ఉండమంటున్నాడు. ఇక్కడ అంటాడు, నీ పనుల భారము నా మీద వెయ్యండి. వేయమంటున్నా కూడా మనం వెయ్యం. మనము దేవుడు అంటాడు, నీ పనుల భారము నా మీద వేయండి అంటే, వద్దు ప్రభా, నువ్వేం మొయ్యంసరొద్దు, నాకు బోల్డు ఆరోగ్యం ఉందని ఈ భారాలన్నీ భరిస్తూ గుడి మానేసి బడి మానేసి ఎవరితో మాట్లాడకుండగా ఇంకా ఉదయం లేచినప్పటి నుంచి మరి పొద్దున పడుకుని మరి రాత్రి పడుకునే వరకు ఇంకా మనం లోకంలోనే కొట్టుమిట్లాడిపోతున్నాం. నేను అంటున్నాను, ఈవేళ నీ ప్రాణం అడిగితే రేపటికి మనం అక్కడ కనబడము. నేను అంటాను, నీ యొక్క ఉద్దేశములు నెరవేర్చబడాలంటే, నీ భారములు సులువుగా దేవుడు తప్పించాలంటే ఎవరి మీద వేయాలి నీ భారము? ఆయన మోస్తానంటున్నాడండి. ఎవరండి ఈ రోజుల్లో మన భారాలు మోసేది? కట్టుకున్న నీ భర్త నీ భారం మోయడు, నీ భార్య నీ భారం మోయదు, నీ బిడ్డలు నీ భారం మోయదు, లేకపోతే ఇరుగు పొరుగు వారు నీ భారం మోయడు. ఎవరు మోసేవాడు? ఆయన అంటున్నాడు, అమ్మా నీ భారములు నా మీద వేయి.
వేసి నడుమే చెయ్యట్టుకుని నిలబడితే పని అవ్వదు. అక్కడ ఏం చేయాలి మనం? ప్రార్థన చేయాలి. ప్రభువా, నా భారములన్నీ కూడా ఇదిగో నీ పాదాలు చెంత పెట్టాను ప్రభువా, నీవు నా ఉద్దేశములను, నా ఆలోచనలను, నా కార్యములను నీవే నెరవేర్చు తండ్రి అని ప్రతి దినము నీ కార్యముల కొరకు నువ్వు ప్రార్థన చేయవలసిన బాధ్యత మనకుంది. ప్రార్థన చేయకపోతే దేవుని యొద్ద నుండి ఏమీ కూడా మనము సంపాదించలేం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని సన్నిధికి ఎంత చక్కగా అయితే మనం వస్తున్నామో ప్రార్థన కూడా అంత చక్కగా ఉండాలి. ప్రార్థనతోనే మనం ఏదైనా పొందుకోగలుగుతాం, కానీ కొనుక్కుంటే దొరికేది కాదు దేవుని ఆశీర్వాదం. ప్రార్థన నీ జీవితాన్ని మార్చాలి. ప్రార్థన నువ్వు అడుగుతున్న ఈవులు పొందుకోవాలి. ప్రార్థన నీ ఉద్దేశములను సఫలపరచబడాలి. ప్రార్థన నీ బ్రతుకును మార్చాలి. ప్రార్థన నీ సమస్యను మార్చాలి. ప్రార్థన నీ ఆలోచనలను మార్చాలి. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, దేవుడు మన ఉద్దేశములను ఏం చేస్తాడట? నెరవేరుస్తాడు. ఎప్పుడు నెరవేరుస్తాడు మన ఉద్దేశములంటే, నీవు ప్రార్థన చేసినప్పుడు నీ ఉద్దేశములన్నీ కూడా ఆయన నెరవేర్చువాడుగా ఉన్నాడు. ఆది కాండము 50 అధ్యాయము 20వ వచనము కూడా ఒకసారి చూద్దాం. 50 అధ్యాయము ఆది కాండము 20వ వచనం.
మీరు నాకు కీడు చేయను ఉద్దేశించితిరి కానీ నేటి దినమున జరుగుచున్నట్లు అనగా బహు ప్రజలకు బ్రతికించినట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను.
హల్లెలూయా. కీడు చేయాలని మనుషులు ప్రయత్నం చేసినా దేవుడు వారి ఉద్దేశమును నెరవేర్చడట. దేవుడు ఎప్పుడు కూడా మనకి ఏం చేయాలని ఉద్దేశిస్తాడు? మేలు దేవుని ఉద్దేశాలు మేలు కొరకే. ఆయన బిడ్డలను ఆయన పాడు చేయాలని చూడ్డు. ఆయన బిడ్డల మీద అనేకులు మరి అనేకమైన చెడ్డ ఉద్దేశములు కలిగిన వారి మనస్సుల్ని ప్రభు ఏం చేస్తాడు? మార్చగలుగుతాడు. దేవుని ఉద్దేశములు, ఆయన తలంపులు బహు గంభీరములని చదివాం కదండి. ఏం చదివాము? ఆయన ఉద్దేశములు, ఆయన ఆలోచనలు అతి గంభీరములు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ఉద్దేశములు నీ పట్ల నెరవేర్చబడతాయి. ఒకవేళ ఎవరైనా నీకు కీడు చేయాలని ఉద్దేశించిన ఆ కీడును ఎంత మాత్రం కూడా దేవుడు నీ మీదకు రప్పించడు. హల్లెలూయా. చాలా మంది తిట్టుకుంటారు కదండి, నాశనం అయిపో, నువ్వు ఏదో అయిపో అంటారు కదా. అన్నప్పుడు చాలా మంది మాకేం చెప్తారంటే, అయ్యా నిన్ను శాపనార్థాలు ఎట్టేసింది అయ్యా అంటుంది ఒక ఆవిడ మా దగ్గర. అప్పుడు అన్నాను నేను, అమ్మా అవేమీ కూడా నీకు తగలవు, అలా తగిలితే రోజుకొకరు పైకి వెళ్ళిపోవాలి. నేను అంటాను, దేవుని చిత్తము లేకుండా, దేవుని ఆజ్ఞ లేకుండా ఈ అవయవములో కానీ, ఈ ఆరోగ్యం మీద కానీ, ఈ యొక్క శాపం కానీ నీ దరికి రానే రాదు. దేవుని చిత్తము నీ పట్ల ఉండాలి. మనుషుల యొక్క మాటలు వ్యర్థం కదండి. కానీ నేను అంటాను, చాలామంది లోకానికి భయపడిపోతూ ఉంటాం. లోకులు మాట్లాడుతున్నటువంటి మాటలు అలా అనొచ్చండి, ఇలా జరిగిందండి, ఆవిడ అలా అన్నం పట్టేనండి రాత్రి మా పిల్లకి జ్వరం వచ్చిందంటే, ఇది ఎక్కడ కూర్చున్నా తెలియదు.
ఎవరో ఒకరు నిన్ను శపిస్తే ఆ శాపముని యొద్దకు దేవుడు రానియడు. ఆయన నీ చుట్టూ మోషేకు వేసిన మరి యోబుకు వేసినటువంటి కంచెను నీ చుట్టూ వేశాడు. అవిశ్వాసంతో ఇలాంటివన్నీ పెట్టుకుంటాం మనం కదండి. అవిశ్వాసం ఎక్కువైపోయి, భయం ఎక్కువైపోయి దేవుని మీద ఆధారపడడం మానేసి ఎవరి మీద ఆధారపడతాం మనం? లోకములో ఉన్న వారి మీద ఆధారపడతాం. నేను అంటాను, దేవుని మీద ఆధారపడగలిగి నువ్వు చూడు, ఆ రుచి ఎరుగు, నీ మీదకి ఏ యొక్క సాతాను అంధక్రియలు నీ మీదకి ఎన్నడూ కూడా రావు. మనుషులు అనేటువంటి మాటలు పట్టించుకోవచ్చు, వాళ్ళు ఏదో కోపంగా అంటారు నీవు అనేసి వదిలే. కానీ దాని కొరకు భయపడిపోయి దీనివల్ల ఏదో జరిగింది, దానివల్ల ఏదో జరిగిందని ఉన్న మరి ఆరోగ్యాన్ని క్షీణించిపోతూ ఉంటుంది. చాలామంది అదే భయం. నేను అంటాను, నువ్వు నిజముగా దేవుని బిడ్డగా ప్రార్థన చేయగలిగితే ఏ అంధకార శక్తులు, నోటి మాటలు నీ దగ్గరకు రానే రావు. హల్లెలూయా, హల్లెలూయా. ఒకసారి వాడికి మనం స్థానం ఇస్తే వాడు నిజంగానే నీ యొద్దకు వస్తాడు. నిజంగా మనం ఎట్టి పరిస్థితుల్లో అధైర్యపడడానికి వీల్లేదు. ఎందుకు అంటే మన ప్రభువు సామర్థ్యము కలిగిన దేవుడు. ఆయనకు అసాధ్యమైన కార్యములు లోకములో లేవు గనుక ఆయన గంభీరమైనటువంటి దేవుడట. హల్లెలూయా, హల్లెలూయా. నీ ఉద్దేశములను నెరవేర్చువాడుగా ఉన్నాడు. యెషయా గ్రంథము 14 అధ్యాయము 24వ వచనం ఒకసారి చూద్దాం. యెషయా గ్రంథము 14 అధ్యాయము 24వ వచనం.
సైన్యములకు అధిపతి
సైన్యములకు అధిపతియగు యెహోవా
ప్రమాణపూర్వకముగా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేను ఉద్దేశించినట్లు నిశ్చయముగా జరుగును, నేను యోచించినట్లు స్థిరపడును.
ప్రణామపూర్వకముగా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, నేను ఉద్దేశించినట్లు నిశ్చయముగా జరుగును, నేను యోచించినట్లు స్థిరపడును.
నా దేశములను.
ఇక్కడ అంటాడు, నేను ఉద్దేశించినట్లుగానే మీ పట్ల జరుగుతాయటండి. హల్లెలూయా, హల్లెలూయా. కానీ ఒక్కొక్కరు అంటారు, నేను ఇలా ఊహించానండి, నా ఉద్దేశం ఎలా ఉందని అని చెప్తారు. నేను అంటాను, మన ఉద్దేశములు దేవుని ఉద్దేశాలకి సరిపోవటండి. హల్లెలూయా, హల్లెలూయా. చాలా మంది అంటారు, నేను ఎలా ఉద్దేశించానండి, ఇలా జరుగుదాం అనుకున్నాను, ఇలా చేద్దాం అనుకున్నాను, ఇలాగా అవుతే బాగుండు అనుకున్నాండి, నా ఉద్దేశం అయితే ఎలా ఉందని చెప్తా ఉంటాం కదండి, సలహాలు ఇస్తూ ఉంటాం. కానీ ప్రభు అంటున్నాడు ఇక్కడ, నా ఉద్దేశాలు వంటివి మీ ఉద్దేశములు కావు, నా ఉద్దేశం మీ ఎడల నెరవేర్చబడతాయి, కానీ దేవుని ఉద్దేశములకు మీ ఉద్దేశములు సరిపోవటండి. హల్లెలూయా. దేవుని ఉద్దేశములకు మన ఉద్దేశములు ఏమవ్వటండి? సరిపోవట. ఇక్కడ దేవుని వాక్యము చాలా చక్కగా మనకి తెలియపరుస్తుంది. అందుకనే మన ఉద్దేశములు వంటివి దేవుని ఉద్దేశములు కాదు. నాకు కూడా చాలా ఉద్దేశాలు ఉన్నాయి, నాకు కూడా చాలా ఆశలు ఉన్నాయి, చాలా కోరికలు ఉన్నాయి. కానీ అలా అని నా ఉద్దేశం నెరవేర్చడానికి ఎటువంటి పరిస్థితిలో జరగనే అంటున్నాడు ఆయన, నా ఉద్దేశం వంటివి మీ ఉద్దేశములు కావు, నా ఉద్దేశములతో మీ ఉద్దేశములు సరిపోవు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఉద్దేశములు చాలా ఉన్నతముగా ఉంటాయి. మన ఉద్దేశములు క్షణికము మాత్రమే ఉంటాయి. దేవుని ఉద్దేశములు చాలా గంభీరముగా ఉంటాయట. కీర్తన గ్రంథము 52వ అధ్యాయము 2వ వచనం ఒకసారి చదవండి.
మోసము చేయువాడా, వాడిగల మంగలి కత్తి వలె నీ నాలుక నాశనము చేయును ఉద్దేశించుచున్నాను.
మోసము చేయువాడా, వాడిగల మంగలు కత్తి వలె నీ నాలుకను నాశనము చేయి ఉద్దేశించుచున్నాను.
ఎందుకంటే
ఎందుకంటే